ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క రైతు సంబరాల్లో ఉత్తమ చోదకుడు కూడా ఎంపిక చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా గౌరవ కన్వీనర్ గారి విజ్ఞప్తి మేరకు ఇవాళ నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగంలో ఉత్తమ రథసారథిగా ఎంపిక చేసినటువంటి కుందూరు రామ్ గోపాల్ రెడ్డి గారు, గుంపరమాంజల గ్రామ, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారిని ఎంపిక చేసుకోవడం జరిగింది. వారు కూడా అందుబాటులోకి వచ్చి ఆ యొక్క సిరీ సన్మానాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
కుందూరు రామ్ గోపాల్ రెడ్డి గారు, రాము, గుంపురమాదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు బెస్ట్ రైడర్గా ఇవాళ సీనియర్స్ విభాగంలో ఎన్నుకోవడం జరిగింది. గౌరవ చిన్నబాయి గారు గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు.
మనం వాహనాన్ని ఏ విధంగా సారథ్యం వహిస్తామో అదేవిధంగా ఈ యొక్క ఒంగోలు జాతిలో కూడా బెస్ట్ డ్రైవర్ని ఎంపిక చేసుకోవడం జరిగింది. గౌరవ పెద్దలు రామ్ గోపాల్ రెడ్డి గారిని, గుంపురమాందిని వాస్తవులు.